నీ అడిగే పేదల గడపల్లో పచ్చని తోరణమే, మెండైన సేవత నేలను తీర్చావే రుణమే. నీ అడిగే పేదల గడపల్లో పచ్చని తోరణమే, మెండైన సేవత నేలను తీర్చావే రుణమే. మా ఆశవ నీ వంట, మీ వెంటే మేమంతా.
గతంలో ప్రభుత్వాలను చూసాం. ఆ ప్రభుత్వాల్లో ఆ ముఖ్యమంత్రులు ఎన్నో హామీలు ఇచ్చారు. కానీ ఆ హామీలంతా కదా పేపర్ మీద పరిమితమైన హామీలు. మనం 2014 నుంచి 19 వరకు అప్పుడు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మన దగ్గరగా చూసాం. అప్పుడు అధికారులు రావడం కోసం వాళ్ళు గెలిచిన వెంటనే ఏ ఒక్కరూ బంగారం బ్యాంకులో రుణం తీర్చుకోవద్దండి, నేను తీరుస్తానని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. ఏ ఒక్క డ్వాక్రా అక్క చెల్లెలు డబ్బులు కట్టదని నేను కడతానని మాట ఇవ్వడం జరిగింది. రైతులందరూ రుణమాఫీ చేస్తానని మాట ఇవ్వడం జరిగింది. ఒక్కసారి పెద్దలు ఆలోచించాలి, 2014 నుంచి 19 వరకు ఏ ఒక్కరికైనా ఈ మూడు హామీల్లో అప్పటి ముఖ్యమంత్రి గారు చేశారా అని చెప్పి పెద్దలు ఆలోచించాలి.
మోహిత్ రెడ్డిని గెలిపిద్దాం, చంద్రగిరి అభివృద్ధిని కొనసాగిద్దాం. ఫ్యాన్ గుర్తుకు ఓటేద్దాం, మోహిత్ రెడ్డిని గెలిపిద్దాం.